ఎన్నిసార్లు మోస్తావురా నాయన? సాయి ఎక్కడన్నా? కళ్ళు కనిపించట్లా. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. వేడన్నంలో పికిలు వేసుకొని నెయ్యి వేసుకొని తింటే ఉంటది. నీకు నాకు ఇంట్లో ఖాళీగా ఉండలేక మన ఇద్దరం వచ్చినట్టున్నాం. గుడ్ బాయ్ నాన్న, నువ్వు గుడ్ బాయ్. బొమ్మలు తీసుకొని అది వద్దుమ్మా అని చెప్పి మళ్ళీ ఇది తీసుకున్నావా? పెయింట్ చేస్తావు అయితే బుక్కి? కరెక్ట్గా పోతున్నాయే. జారుద్ది జారుద్ది. ఏ నాన్న అట్ట కాదు, ఇటు. Hello all, welcome back to our channel Sudha little world. చాలా రోజులైందండి వీడియో పోస్ట్ చేయక. ఎందుకు అంటే రీజన్ ఏంటంటే ఊర్లో ఉన్నప్పుడు నెట్వర్క్ ఇష్యూ అయింది. సో దానివల్ల వీడియో అనేది పోస్ట్ చేయలేకపోయాను. ఇప్పుడైతే నేను ప్రజెంట్ Chennaiలో ఉన్నాను. వచ్చి కూడా 2 డేస్ అవుతుంది. సడన్గా ఎందుకు వచ్చానంటే చిన్న పని ఉందన్నమాట. అంటే బర్త్ సర్టిఫికేట్ అవి అప్లై చేయలేదు చిన్నోడికి, అండ్ పెద్దోడికి కూడా కొంచెం చేంజెస్ చేయాల్సి వచ్చింది. దానివల్ల ఏంటంటే హడావిడిగా రావడం జరిగింది. అండ్ మా హస్బెండ్ కూడా 2 మంత్స్లో వచ్చేస్తారండి. సో ఇదే అయితే అప్డేట్ అనమాట. అండ్ ఈ రోజు బ్లాగ్ ఏంటంటే చాలా రోజులైంది కదా నేను ఊరికి వెళ్ళక ముందు shopping చేశాను అనమాట. dmartకి వెళ్ళాను. మామూలుగా స్నాక్స్ అవి dmartలో ఏముంటాయో అందరికీ తెలుసు కదా, సో అదనమాట. సో ఈ రోజు వెళ్తాను అంటే మాకు dmart అనేది Chennaiలో కొంచెం మా ఇంటికి చాలా దూరం అనమాట. కానీ రీసెంట్గా ఊరికి వెళ్ళక ముందే ఓపెన్ చేశారు మా ఇంటికి దగ్గరగా. సో అప్పుడు ఏమున్నాయి ఇప్పుడు ఏమున్నాయి అని అనేది నేను చూడబోతున్నాను ఇప్పుడు వెళ్ళి. సో నాతో పాటు మీరు కూడా shopping అయితే చేసేసేయండి. సో ఈరోజు వ్లాగ్, ఈరోజు వీడియో అయితే ఇదండి. సో ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ అయితే కంటిన్యూ చేయండి. అండ్ మీకు వీడియో ఎక్కడైనా నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అయితే చేసుకోండి. అండ్ మీ ఫ్రెండ్స్కి షేర్ చేయడం మర్చిపోవద్దు. లైక్ చేయడం వల్ల మన ఛానల్ ఇంకా గ్రో అవ్వడానికి చాలా హెల్ప్ చేసినట్టు అవుతారు, నాకు సపోర్ట్ చేసినట్టు అవుతారు. సో లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అండ్ కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, ఓకేనా? అండ్ వీడియోలో మీకు ఎక్కడైనా ఏదైనా అడగాలనుకున్న ఏవైనా డౌట్స్ ఉన్నా నాకు కామెంట్లు అయితే మీకు చెప్తే నేను రిప్లై అయితే కంపల్సరీగా ఇస్తానన్నమాట. ఇంక నుంచి డైలీ వ్లాగ్స్ కానీ లేదా ఏదో ఒక వీడియో కానీ మ్యాక్సిమం పెట్టడానికి అయితే ట్రై చేస్తాను. అక్కడ నెట్వర్క్ ఇష్యూ వల్ల నేను ఇన్ని రోజులు వీడియో అయితే పోస్ట్ చేయలేకపోయాను. సో అర్థం చేసుకుంటారా అనుకుంటున్నాను. సో ఇదైతే అండి వీడియో. సో లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం, కంటిన్యూ చేసేద్దాం, ఓకేనా? లేట్ చేయకుండా వీడియో చూసేసేయండి.
ఫైనల్గా అయితే రీచ్ అయిపోయాము. అండ్ నేనైతే కనిపించనండి, ఎందుకంటే వీడియో తీసేది నేనే కాబట్టి నేను కనిపించను. సో ముందైతే మామ అల్లుడు ఇద్దరు వెళ్తున్నారనమాట. సో మెయిన్గా ఎందుకు వచ్చిన 2 డేస్కే రావాల్సి వచ్చిందంటే, పెద్దోడు ఉన్నాడే వీడు, ఇప్పుడిప్పుడే కొంచెం పెద్దోడు అవుతున్నాడు కాబట్టి వాడికి అన్నీ తెలిసిపోతుంది. సో అక్కడైతే మాకు ఊర్లో ఓపెన్ ప్లేస్ కాబట్టి బాగా ఆడుకోవడం అట్లా అలవాటైపోయింది. ఇక్కడ క్లోజ్డ్ కదా మొత్తము, సో ఆడుకోవడానికి అంతగా లేదు. సో ఇంట్లోనే ఉంటే వాడికి కొంచెం బాగుండదు. అది కాక ఎలా వెళ్తున్నాడు కదా, కొంచెం వాడికి రిలీఫ్గా ఉంటుంది బయటికి తీసుకొని వెళ్తే అన్నట్టు తీసుకొని వచ్చామన్నమాట. అండ్ వీడిని తీసుకొని వచ్చాము. మేము చేసిన పెద్ద పొరపాటు అదే అనమాట. నన్నైతే 3 చెరువులు నీళ్లు దాపిచ్చేశాడు. ఏం చేశాడో ఏంటో ఈ వీడియో స్కిప్ చేయకుండా ఫుల్గా చూస్తే మీకు అర్థమవుతుంది అనమాట. అండ్ dmart అనేది మాకు మా ఇంటికి దగ్గర ఒక 5 మినిట్స్ అండి జర్నీ, ట్రాఫిక్ కానీ లేకుండా ఉంటే 5 మినిట్స్లో వెళ్ళిపోవచ్చు. రీసెంట్గానే పెట్టారనమాట. నేను ఫస్ట్ టైం వచ్చినప్పుడు ఐటమ్స్ అన్నీ కొన్ని తక్కువగా ఉన్నాయన్నమాట. అండ్ సెకండ్ టైం అంటే ఇప్పుడు వెళ్ళినప్పుడు చాలా వరకు చాలా ఐటమ్సే వచ్చున్నాయి. గ్రోసరీస్ దగ్గర నుంచి బట్టల దగ్గర నుంచి అన్నీ చాలా వెరైటీ వెరైటీస్ వచ్చాయన్నమాట. అండ్ నాకు ఇలా షాపింగ్కి వచ్చినప్పుడైతే నాకు చిన్నప్పటి జ్ఞాపకాలు ఎక్కువ గుర్తొస్తున్నాయి అన్నమాట. ఎందుకంటే చిన్నప్పుడు ఇలాంటివి ఎక్కువ సూపర్ మార్కెట్లకి ఇట్లా ఎక్కువ వెళ్ళము, వెళ్ళినా కూడా ఎక్కువ ఉండవన్నమాట అప్పట్లో. సో అందుకని మా పేరెంట్స్ ఎప్పుడైనా అంగడికి తీసుకొని వెళ్ళాలన్నా కూడా, అంటే ఇంటి పక్కన చిన్న అంగడి ఉంటుంది కదా, చిల్లర అంగడి, ఆ అంగడికి తీసుకొని వెళ్తున్నారు అంటే చాలా సంతోషపడేవాళ్ళం. ఒక బిస్కెట్ చాక్లెట్ ఏదో ఒకటి దొరుకుతుంది కదా అని. అండ్ ఇప్పటి కిడ్స్కి అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారండి ఇలా తీసుకొని వస్తే. మనకు అప్పట్లో లేవు, కానీ ఇప్పుడు కిడ్స్ అయితే మూవీస్కి కానీ ఇలా shopping మాల్స్కి కానీ అన్నిటికీ వెంట తీసుకొని వెళ్ళాల్సి వస్తుంది. అండ్ వాళ్ళు కూడా బాగా ఎంజాయ్ చేస్తున్నారనమాట. సో చూద్దాం, డ్రాస్టిక్ చేంజెస్ అయితే జరుగుతున్నాయి జనరేషన్ జనరేషన్కి. సో ఇంకా ముందు ముందు ఏమేం చేంజెస్ వస్తాయి ఏంటో మరి తెలీదు. అండ్ dmart ఏంటంటే ప్లస్ పాయింట్, ఇలా హాస్టల్ రన్ చేసే వాళ్ళకి అండ్ ఇంట్లో అంటే వర్క్ చేస్తుంటారు కదా వాళ్ళకైతే ఇలా వీకెండ్స్ ఒక్కసారి వచ్చి shopping చేసుకుంటే ఈజీగా ఉంటుంది. ప్రతి ఒక్కటి పక్కన చిల్లరంగల్లో పోయి తీసుకునేదానికంటే ఇలా తీసుకుంటే ఒకేసారి మనకు తెలియదు అనమాట. అప్పుడప్పుడు తీసుకుండేది అదే ఎక్కువ కాస్ట్ అవుతుంది ఒక్కొక్క ఐటెం తీసుకుండేది. అలా కాకుండా ఒకేసారి తీసుకుంటే కొంచెం ఒకే రోజులో అయిపోతుంది. అండ్ అంతేకాకుండా కొంచెం మనకు మనీ సేవ్ అయినట్టు ఉంటుంది అనమాట. అంటే ఖర్చులో ఖర్చు తెలియకుండా పోతుంది. సో ఇలా రావడం అయితే నాకు కూడా చాలా ఇష్టం అండి, ఇలా షాపింగ్లకి తిరగడం, ఇలా బయటికి ఇలా వెళ్ళడం, టైం స్పెండ్ కొనినా కొనకున్నా ఇలా తిరగాలంటే చాలా ఇష్టం అనమాట. కానీ మా హస్బెండ్ ఫుల్ ఆపోజిట్.
సో చూద్దాం Chennaiకి వచ్చిన తర్వాత, అంటే అదే పనిగా వెళ్ళం కానివ్వండి, కానీ అవసరమైనప్పుడు వెళ్ళాలి కదా, అప్పుడైనా చూద్దాం ఎలా ఉంటుంది ఏంటి అనని. అండ్ ఇక్కడైతే మేము ఎందుకు వచ్చాము అంటే ఆల్రెడీ ఇంట్లో స్నాక్స్ అన్నీ ఉన్నాయి, కాకపోతే వీడు ఏడుస్తున్నాడు అందుకనని వీడి కోసమనని నేను కూడా రావాల్సి వచ్చింది. అండ్ అంతేకాకుండా కొన్ని స్నాక్స్ ఐటమ్స్ తీసుకున్నాం, ఆల్రెడీ ఇంట్లో ఉన్నాయి కదా ఎందుకు వేస్ట్ అవుతాయనని, మళ్ళీ అయిపోయినప్పుడు మళ్ళీ రావచ్చు అనని కొన్ని అవసరమైన వరకు ఇంట్లోకి తీసుకున్నాము. అండ్ మిగతావన్నీ వచ్చి మోస్ట్లీ ఎక్కువగా అయితే హాస్టల్ రన్ చేస్తున్నాం అని చెప్పాను కదా, దానికి సంబంధించినవే తీసుకున్నాము. ఆయిల్ కానివ్వండి అండ్ పప్పు ఉప్పు అవి ఇవి ఉంటాయి కదా, అవన్నీ ఎక్కువ క్వాంటిటీ కావాలంటే అవి తీసుకున్నాము. సో నేను అవి అయితే ఈ వీడియోలో చూపించలేదు, అంతా ప్యాక్ చేసిన తర్వాత మీకు వీడియోలో కనిపిస్తుంది. సో ఏమేమి తీసుకున్నాను అనేది కనిపించదు, కాకపోతే రఫ్గా ఇలా మొత్తం ఏమేమి ఉన్నాయి ఏంటి అని అయితే నేను కవర్ చేశాను అనమాట. అండ్ ఇక్కడైతే చెప్పులు కూడా చాలా క్వాలిటీగా ఉన్నాయండి. చాలా లాస్ట్ టైం నేను వచ్చినప్పుడైతే ఒక 3-4 ఉన్నాయన్నమాట, అంటే డిజైన్స్. ఈసారి చాలా వచ్చున్నాయి. అండ్ బట్టలు కూడా వెరైటీ వెరైటీగా ఉన్నాయి. నేనైతే కంప్లీట్గా చూడలేదు కానీ ఊరకాల రఫ్గా చూసేసాను, ఎందుకంటే మళ్ళీ చిన్నోడు ఇంట్లో పడుకొని ఉన్నాడు కదా, వాడు ఎప్పుడు లేస్తాడో ఏంటో తెలియదు. సో దానికోసమనని. అండ్ ఇక్కడైతే మా బాబు ఏం చేశాడంటే వాడికి హడావిల్లో వచ్చేటప్పుడు డైపర్ వేయడం మర్చిపోయాను. చాలా వరకు ఆల్మోస్ట్ వాడికి డైపర్ వేయడం లేదు, ఎప్పుడైనా ఇలా వచ్చినప్పుడు వేస్తానంతే, కానీ హడావిల్లో వచ్చేస్తూ వేయలేదనమాట. నన్నైతే 3 టైమ్స్ ఫస్ట్ ఫ్లోర్కి కింది ఫ్లోర్కి తిప్పాడండి బాబు అసలుకి. టాయిలెట్కి అయితే నేను తీసుకొని వెళ్ళలేక ఎక్కడ వాడు జారుతాడో అనని చాలా వాడైతే మా తమ్ముడైతే shopping చేస్తూ ఉన్నాడు, నేనైతే ఇంకా వీడిని పట్టుకొని తిరగడమే సరిపోయింది నాకు. సో అదండి. అండ్ మళ్ళీ మధ్యలో కూడా చాలాసార్లు ఎస్కలేటర్ అవి చూసి దాంట్లో ఎక్కాలంటాడు, ఆ బొమ్మలు కావాలంటాడు, ఈ బొమ్మలు కావాలంటాడు. అబ్బా పిల్లలతో ఉంటుంది పిచ్చెక్కిస్తారు అసలుకి. హ్యాండిల్ చేయాలన్నమాట, హ్యాండిల్ చేసే విధానంలో ఉంటుంది పిల్లలు. ఇప్పటి నుంచే మనం కంట్రోల్లో పెట్టుకుంటే వాళ్ళు ఇంకంతే అనమాట. సో నేనైతే ఆ రోజు అలా ఫేస్ చేశాను మా బుడ్డోడితో అండ్ అదే మా పెద్దోడితో. సో లాస్ట్కి అయితే ఫైనల్గా ఏం చేశాడంటే వాడికి మెయిన్ బొమ్మలు తీసుకుందామని వచ్చానండి. వాళ్ళు లేస్తే అనిమల్స్ అనిమల్స్ అంటాడు. సో అనిమల్స్ అన్నీ ఒక ప్యాకెట్లో ఉంటాయి కదా, సో అవి తీసుకుందాం అనుకుంటే dmartలో లేవన్నమాట. ఫ్రూట్స్ ఇంకా ఇలా కార్స్ బాల్స్ ఇలా ఉన్నవి. కానీ ఇవన్నీ ఏంటంటే అన్నీ కావాలంటాడు, కానీ తీసుకుంటే వాటితో అస్సలు ఆడుకోడండి, అన్నీ కింద వేసేస్తాడు అనమాట. కింద వేసేస్తాడు అంతే, దాంతో మాత్రం ఆడుకోడు, కింద వేయడమే వాడికి ఆట అనమాట. సో ఎందుకు వేస్ట్, అవి ఏవైనా యూస్ అవి తీసుకుందామని నేను చూశాను చాలా వరకు. అంటే వాళ్ళకి కొంచెం ఎడ్యుకేషన్ పరంగా ఉండాలి అండ్ వాళ్ళు ఆడుకున్నట్టు ఎంజాయ్ చేసినట్టు ఉండాలి అన్న దానికోసం నేను చూశాను అనమాట. దాంట్లో ఏవి సెట్ కాలేదు. ఇంకా లాస్ట్ ఇంకేమో వద్దు అని అనుకుంటే టయాన ఒకటి దొరికిందండి. అండ్ అదేంటో నేను మీకు ఈ వీడియోలో చూపిస్తాను చూడండి. గుడ్ బాయ్ నాన్న, నువ్వు గుడ్ బాయ్. బొమ్మలు తీసుకొని అది వద్దుమ్మా అని చెప్పి మళ్ళీ ఇది తీసుకున్నావా? పెయింట్ చేస్తావా అయితే బుక్కి? సరే ఇంటికి పోయి చేసుకుందా. ఎన్నిసార్లు పోసుకుంటావురా పాసు నువ్వు? పా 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 పా. ముందు పాసు పోసుకో. ఎక్కడ తెలుసా? పా కరెక్ట్గా పోతున్నాయే. జారుద్ది జారుద్ది. ఏ నాన్న అట్ట కాదు, ఇటు పోసుకున్నావా? ఎన్నిసార్లు పోస్తావురా నాయన? చిన్నగా నా చిన్నగా చిన్నగా. పాప. సాయి సాయి ఎక్కడున్నావు? కళ్ళు కనిపించట్లా. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
కావాలా? నన్ను పచ్చడి కావాలమ్మా నీకు?
తీసుకోరా ఏదోటి. ఎంతైనా పచ్చడి పచ్చడే కదా అసలు. పిక్కిల్ చూస్తుంటేనే నోరు నెయ్యి వేసుకుని తింటే ఉంటది. వాడికి యూస్ అవుతుందని డ్రాయింగ్ బుక్ తీసుకున్నామండి. And colour pens, different different colour pencils అన్నీ. సో చూడాలి ఎంతవరకు డ్రా చేస్తాడు ఏంటి అని. అండ్ ఇక్కడ చూసారా, ఈ ఐటమ్స్ నాకు చాలా బాగా నచ్చాయండి. ఈ బుట్ట అయితే వైర్తో అల్లారు, చాలా బాగుంది క్వాలిటీ కానీ అండ్ తక్కువ ప్రైస్గా ఉంది. అన్నీ తీసుకోవాలనిపించింది కానీ తీసుకొని ఏం చేసుకోవాలి అంటే ఇంకా రెంట్ హౌస్ కూడా తీసుకోలేదు, ఒకవేళ ఏవైనా సర్దుకోవడానికి ఏదైనా చేసుకోవడానికి కూడా. సో మాకంటూ ఒక ఇల్లు ఉంటే ఖచ్చితంగా ఇవన్నీ ఆర్గనైజ్ చేసుకోవాలని చాలా ఆశ అనమాట. సో ఆ కోరిక ఎప్పుడు తీరుతుందో ఏంటో మరి తెలీదు. అండ్ ఫైనల్గా వాడికైతే డ్రాయింగ్ బుక్ అయితే తీసుకున్నాము. ఇంటికి వెళ్ళి ట్రై చేయాలి ఎంత మాత్రం వాడు డ్రా చేస్తాడా లేదా అని. అండ్ ఎస్కలేటర్ చూసాడండి ఒకసారి మూవీకి వెళ్ళినప్పుడు. సో ఆ మూవీకి వెళ్ళినప్పుడు అది గుర్తుపెట్టుకొని ఇప్పుడు కూడా చూసి నేను ఎక్కాలి ఎక్కాలి అంటే సరే వాడు ఆశ ఎందుకు కాదనాలి అని ఎక్కిచ్చేసాను అనమాట. అండ్ ఫైనల్గా అయితే shopping అయిపోయిందండి. మేమైతే కవర్ ఏం తెచ్చుకోలేదు, ఒక కట్టెల సంచి తెచ్చుకున్నాం అనమాట. అక్కడ 25 rupees 15 rupees carry bag దానికోసము. అండ్ అన్నీ దాంట్లో వేసేసాను. సో ఇదండి ఈరోజుటి మా వీడియో అనమాట. హోప్ఫుల్లీ మీకు నచ్చుంటుంది. Please like, share and subscribe.